హాయ్ ఫ్రెండ్స్, సగ్గుబియ్యంతో స్వీట్ చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. సగ్గుబియ్యం స్వీట్ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం రెసిపీస్ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వారికి ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. దీనిలో పొటాషియము, ఐరన్ చాలా పుష్కలంగా ఉంటాయి. ఎక్కువ క్వాంటిటీలో పొటాషియం ఉండడం వల్ల బీపీని తగ్గించుకోవచ్చు. మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది. అజీర్తి లాంటి సమస్యల్ని తగ్గించుకోవచ్చు. ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ సగ్గు బియ్యాన్ని మిక్సీ పట్టుకోవాలి. బరుసుగా కాకుండా చాలా మెత్తగా పట్టుకోవాలి. ఇలా ఒకసారి జల్లెడ పట్టుకోవాలి. బరుసుకున్న వాటిని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మొత్తం మీద సగ్గుబియ్యం పిండి చాలా మెత్తగా ఉండేలా చూసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు చాలా మెత్తగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండికి అదే కప్పుతో కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకుంటూ రెండు కప్పుల వరకు నీళ్లు కలుపుకోవాలి. రెండు కప్పులు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసి కలుపుకుంటే చాలా బాగా కలుపుకోవచ్చు. పిండి అనేది ఉండలు లేకుండా చాలా బాగా వస్తుంది. ఈ పిండి వాటర్ని మొత్తం అబ్జర్వ్ చేసుకొని చాలా బాగుంటుంది. ఇలా మొత్తం బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. వేరొక కళాయి తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ పోసేసి ఏ కప్పునైతే కొలతగా తీసుకున్నామో అదే కప్పుతో సగం కంటే కొంచెం ఎక్కువ షుగర్ని తీసుకొని ఆ వాటర్లో వేసి తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసి మంచిగా ఉడికించుకోవాలి. తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత పక్కకు పెట్టిన సగ్గుబియ్య పిండిని వేసి బాగా కలుపుకోవాలి. ఈ మొత్తం సగ్గుబియ్యం పిండి కలిపేశాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచేసి ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించుకున్న తర్వాత దీనిలో క్యారెట్ రసం వేసుకోవాలి. కుదిరితే క్యారెట్ రసం, లేకపోతే బీట్రూట్ రసం కూడా వేసి చేసుకోవచ్చు. క్యారెట్ రసం తీసేసుకున్న తర్వాత ఇదే రసాన్ని వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇంట్లో ఉండే వాటితోనే చాలా న్యాచురల్గా ఇలా ప్రిపేర్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగా తింటారు. ఇలా ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని పిల్లలు కానీ పెద్దవారు కానీ చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. చల్లారాక ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని షేప్ కోసం మనకు నచ్చిన వేలో కట్ చేసుకోవచ్చు. సగ్గుబియ్యం స్వీట్ రెసిపీ మీకు నచ్చిందా? అయితే please like, share and subscribe. Thank you for watching my videos.